శ్రీ లక్ష్మీనిధి. బంగారం దొంగలిస్తే అంతకు మించిన పాపం దోషం మరొకటి లేదు. కోల్పోయిన వారి బాధ శాపమే వారిని ఆవహిస్తుంది. అలా చేసిన వారు వ్యాధుల బారిన పడడం కానీ వ్యసనాల్లో చిక్కుకోవడం కానీ జరుగుతుంది. అధికారం కూడా కోల్పోవాల్సి వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, thank you. పదండి స్టోరీలోకి.
Hello friends, welcome to PadmaNadiminti VLOGSకి. ఇవాళ కథ ఏంటంటే కలిసి వచ్చిన అదృష్టం. ఐదు రూపాయలతో కలిసి వచ్చింది ఒక అతనికి అదృష్టం. చాలామంది అనుకుంటారు కదా, మాకు అదృష్టం కలిసి రావట్లేదు, మన జాతకాలు ఏమిటి ఇలా అలా అందరం అనుకుంటాం. ఏదో టైంలో ప్రతి ఒక్క వ్యక్తి, అంటే ఒక డబ్బు ఒకటే కాదండి, ఎందులోనో ఒక దాంట్లో ఏదైనా వ్యాపారం మొదలెడతాం, లేదా ఇంకేదైనా మొదలెడతాం, ఎప్పటికీ సక్సెస్ అవ్వలేకపోతాం. అప్పుడు అనుకుంటూ ఉంటాం కదా, ఏంటి అందరికీ అయిపోతుంది, మనకి ఎందుకు రావట్లేదు, ఎంత దురదృష్టవంతులు అనుకుంటూ ఉంటాం కదా. దానికి సంబంధించి చక్కగాను అందరికీ ప్రతి మనిషికి ప్రతి మనిషి జీవితంలో జరిగింది ఇది కథ రూపంలోనే ఎలా కలిసి వచ్చిందో అతనికి అదృష్టం అనేది ఎప్పుడు ఎవరికి ఎలా కలిసి వస్తుందో ఐదు రూపాయలతో కలిసి వచ్చిన అదృష్టాన్ని కథ రూపంలో చెప్తున్నాను నేను మీకు. స్కిప్ చేయకుండా వినండి. ఏమో ఎవరికి వచ్చిన అవకాశాన్ని ఎవరు ఎలా ఉపయోగించుకోవాలో అలా ఉపయోగించుకుంటారు కథ వింటేనా. ఓకేనా, పదండి ఇది కథలోకి. అనగా ఒక ఊర్లోని సోము రంగి ఇద్దరు భార్యాభర్తలు, వాళ్ళిద్దరు భార్యాభర్తలు అనమాట ఉంటారు. ఓ రోజు ఆ సోము ఏమో బయట అరుగు మీద కూర్చొని విచారంగా ఏడుస్తూ మొహం పెట్టుకొని కూర్చున్నాడు. బయట పెద్ద వర్షం పడిపోతుంది. ఇంతట్లో ఈ రంగి వచ్చి, ఏమయ్యా సోము అలా ఏమయ్యా అలా కూర్చున్నావు నువ్వు, వెళ్ళి కట్టెలు కొట్టితావా ఏంటి అంటుంది. అంటే చూడండి రాక్షసత్వం, వర్షం పడుతుంటే భర్త అయినా వెళ్ళి కట్టెలు ఎలా కొట్టుకొస్తాడు అసలు. అదేంటే వర్షం పడుతుంటే నేను ఎలా పెడతాను ఏంటి అనేసరికి అనమని, వర్షాకాలం వర్షం పడితే వెండి నాణేలు పడతాయా నీకు, ఏమిటో ఈ అదృష్టం ఎప్పటికీ కలిసి రాదు, నేను కట్టుకున్నాక నాకు అదృష్టమే కలిసి రాలేదు గొణుక్కుంటూ ఇంట్లోకి వెళ్ళిపోతుంది. ఆ రంగి ఇంట్లోకి వెళ్ళిపోగానే వర్షం ఆగిపోతుంది. పాప ఆయన తిట్టు తిన్నాను కదా ఎందుకు చెప్పండి, అప్పుడే పడింది ఆ వర్షం. వర్షం ఆగిపోతుంది. సరే గొడ్డలు పట్టుకొని అలా బయలుదేరి బయలుదేరి వెళ్తూ ఉంటాడు. కొంచెం దూరం వెళ్ళేసరికి తిరిగి బాగా నిద్ర వచ్చేస్తుంది. నిద్ర వచ్చి ఓ చెట్టు కింద శుభ్రంగా గొడ్డలు పక్కన పెట్టాడు, పడుకుంటాడు. ఈయన ఏ చెట్టు కింద పడుకున్నాడో ఆ చెట్టు మీదకి రెండు రామచిలుకలు ఉంటాయి. ఒకటేమో అదృష్టం రామచిలుక, రెండు దురదృష్టం రామచిలుక అనమాట. ఈ రెండు ఉంటాయి. అంటే ఈ రెండు ఇలా మాట్లాడుకుంటుంటాయి, చూడు ఇతను వచ్చాడు, పాపం రోజు కట్టెలు కొట్టు తెచ్చుకుంటాడు, బాధ భార్య బాగా బాధలు పెడుతుంది, ఇంత అమాయకుడు ఇతను ఎలా బతుకుతాడు ఏమిటి అనుకుంటూ పాపం ఆ రెండు మాట్లాడుకుంటుంటాయి. అప్పుడు దురదృష్టం రామచిలుక అంటుంది, నేను ఇతనికి సాయం చేస్తాను చూడు ఎంత బాగానని, ఇతను మెల్లిగా కలిసి అదృష్టం కలిసి వస్తుంది అని దురదృష్టం రామచిలుక. సరే నీ ప్రయత్నం నువ్వు చేయి, కలిసి వస్తుందేమో చూద్దాం, మంచిదే కదా అతను బాగుపడితే అని అదృష్టం రామచిలుక చెప్తుంది.
అది ఎక్కడ పడుకున్నాడు? పెద్ద మర్రి చెట్టు కింద. మర్రి చెట్టు మీద రామచిలకలు ఉంటాయి. అక్కడ దురదృష్టం రామచిలక అయితే పందెం వేసింది కదా, అదృష్టం రామచిలకతో అంది కదా, నేను ఇతను బాగు చేస్తాను సరే అని చెప్పి అదృష్టం రామచిలక కూడా ఒప్పుకుంటుంది. అప్పుడు ఈ దురదృష్టం రామచిలక ఏం చేస్తుంది, పెద్ద ఉంగరం చూస్తుంది. ఉంగరం చూసి కరెక్ట్గా ఆయన ముందు పడేస్తుంది. నేను నిద్ర లేచల్లా ఈ సోము చూసుకుంటాడు కదా అని ఆ ఉంగరం పడేస్తుంది. సోము ఏమో అని పడుకున్నవాడు లేచి చూ ఎవడో చప్పుడైందని లేచి ఇటువంటి చూస్తే పెద్ద ఉంగరం ఉంటుంది. అబ్బాయి ఎంత అదృష్టం నాకు ఇవాళ, నిద్ర పడితే పట్టింది కానీ మంచి ఉంగరం దొరికింది, ఎవరు బంగారపు ఉంగరం ఇంత ఎవరు పడేసుకున్నారో ఏమిటో అని నాకు దొరికింది అనుకుంటున్నా ఉంగరం పట్టుకొని జేబులో వేసుకొని అలా వెళ్తూ ఉంటాడు. పట్టుకొని చూసుకొని ఇది చూసిన తర్వాత నా భార్యకి నన్ను తిట్టదు ఇలా అని సంతోషపడుతూ వెళ్తూ ఉంటాడు. వెళ్తుండే సరే మధ్యలో పెద్ద చెరువు వస్తుంది. ఆ చెరువులోనేమో చేపలు పైకి ఎగురుతూ ఎగురుతూ కనిపిస్తున్నాయి అన్నమాట బాగాను. అరే చేపలు పట్టుకుందాము, చేపలు పట్టుకొని వెళితే నా భార్య ఏమో నా ఉంగరం చూసి ఉంగరం చూపిస్తాను కదా, మంచి చేపల పులుసు పెడుతుంది నాకు, ఇవాళ నా అదృష్టం చాలా పండింది, పొద్దునే తిట్టింది ఎప్పటికీ అదృష్టం కలిసి రావట్లేదని, ఇవాళ భలే కలిసి వచ్చింది మనకు అదృష్టము మాకు అనుకుంటూ తనేమో చెరువు వైపు వెళ్తూ ఉంటాడు. మెల్లిగా చెరువులోకి వెళ్తే చెరువు దగ్గరికి వెళ్ళి చెరువులో దిగుతాడు. చెరువులో దిగి చేపలు పట్టుకుందాం అనుకుంటూ ఉంటాడు. ఉంగరం ఏమో జేబులో వేసుకుంటాడు. జేబులో వేసుకొని చేపలు పట్టుకుని ఇలా ఉంగరం వంగ ఇలా వంగి చేపలు పడుతుంటాడు. ఆ పొర వంగడం నా జేబులో అది పెద్ద గుండి అవి ఉండవు కదా, బటన్స్ ఏమి ఉండవు, అందుకని ఆ చేప ఉంగరం కాస్త చెరువులో పడిపోయింది. ఇతను అది చూసుకోలేదు. చేపలు పట్టుకున్నాడు. చేపలు పట్టి ఇంటికి వచ్చాడు. ఇంటికి వచ్చేసరికల్లా భార్య రంగి అంటుంది, ఏమిటి ఇవాళ చాలా హుషారుగా వచ్చావు, ఏమిటి సంగతి ఏమిటంటే, నీకు చెప్తే నువ్వు ఇంకా హుషారైపోతే ఇగో చేప పట్టుకొచ్చాను, చేప పులుసు పెట్టు, నీకు మంచి మనకి మంచి అదృష్టం కలిసి వచ్చింది. ఏమిటో అంత అదృష్టం ఏంటి చెప్పు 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 అంటుంది. అంటే నాకు ఉంగరం దొరికిందంటే ఏ చూపించండి, జేబులో చూస్తాడు. జేబులో చూస్తే ఉంగరం లేదు. అరే ఉంగరం దొరికింది నేను పెట్టేనే రంగి నిజమేనంటే, నీ మొహం నీకు అంత అదృష్టం కూడా ఉందా, చాలే పోపో, ఏది కట్టెలు కొట్టేది కట్టెలు కొట్టేది మన్నాను కదా, ఏది కర్రలేవి అంటేను, అయ్యో ఈ ఉంగరం హడావిడిలో పడిపోయి గొడ్డలు కూడా అక్కడే మర్చిపోయి వచ్చాను, కర్రలు తేలేదే అంటాడు. అయితే నీకు ఇదే పనిష్మెంట్, నువ్వు వెళ్ళి బయటే పడుకో, గొర్రె గొడ్డలు పట్టుకొచ్చాక కర్రలు పట్టుకొచ్చాక ఇంట్లో కొద్దిగా అప్పటిదాకా బయట పడుకొని తలుపేసిస్తుంది. దాని లోపల ఇంట్లో ఏదైతే వండుకొని తినేసి తను పడుకుంటుంది. ఇంకా బయటకు తోసేసి తలుపేసింది, నీ అంత అదృష్టం కూడా ఉందా అని పాపం అమ్మ బయట అరుగు మీద కూర్చుని తెల్లారు లేవగానే అతను ఏం చేస్తాడు, మళ్ళీ గొడ్డలు వెతుక్కుందుకు వెళ్ళిపోతాడు. గొడ్డలు వెతుక్కుందుకు వెళ్ళేసలా రెండు రామచిలకలు చూసి, ఓ వీడి ఆశ తగిల, మరి నీ అదృష్టం అంత కలిసి వచ్చిందని అదృష్టం రామచిలక దురదృష్టాన్ని రామచిలక వెక్కిరిస్తుంది. చూస్తాను ఈ మాట ఏం చేస్తాను చూడు, ఇంకా అలాగా లాభం లేదు, ఇంకా మంచి బహుమతి ఇస్తాను ఈ మాట కనుకని ఏం చేస్తుంది ఆ దురదృష్టం రామచిలక, పెద్ద నెక్లెస్ ఉంటుంది. ఆ నెక్లెస్ తీసుకొచ్చి అతను వెళుతూ నడుస్తూ ఉంటే గొడ్డలు వెతుక్కుంటూ ఉంటాడు కదా,
ఆ రామచిలకను అక్కడ అది నెక్లెస్ని అక్కడ పడిస్తుంది. ఆ రామచిలక పడిస్తే దీన్ని ఇలా తిరుగుతూ తిరుగుతూ వెళ్ళి చూసి
ఒరే నాకింత అదృష్టమా, ఇంత పెద్ద నగ, ఐదు రోజులు వేసుకోవాల్సిన నగ నాకెలా దొరికింది? ఓ నైనా నా అదృష్టం ఇంత బాగా కలిసి వచ్చిందా, ఉంగరం పోతే పోయింది, నాకు నెక్లెస్ దొరికింది కదా అనుకుంటూ జాగ్రత్తగా నెక్లెస్ పట్టుకొని ఇంటికి వస్తాడు. ఇంటికి వచ్చేసరికల్లా ఇంట్లోనేమో ఈ రంగి ఉండదు, తాళం వేస్తుంటుంది. తాళం వేస్తుంటేనో అమ్మో ఈ రంగి ఎక్కడికి వెళ్ళిపోయింది, మంచి టైంకి ఉండదు ఎప్పుడును అని చెప్పి దాన్ని తీసుకెళ్ళి ఆ నెక్లెస్ని తీసుకెళ్ళి ఒక పెద్ద చెట్టు ఉంటే చెట్టు పొదలోనే అక్కడ పెట్టిస్తుంది. వెనక్కి వీళ్ళు రంగిని వెతుక్కొద్దామని వెళ్తూ ఉంటాడు, వెళ్ళిపోతాడు. ఆ అది పెట్టడం చూసి పక్క ఆవిడ
చూస్తుంది అది పెట్టడం. పక్కన ఇంకా ఆడవాళ్ళు కదా, ఆశ కదా, అమ్మ ఏం పెట్టాడో ఇక్కడ రంగయ్య అని చెప్పేసి అని వెళ్ళి చూస్తుంది. చూసారా మంచి నెక్లెస్ ఉంటుంది, అబ్బా ఎంత బాగుంది నెక్లెస్ అని చెప్పి తీసుకొని ఇంట్లోకి వెళ్ళిపోతుంది ఆవిడ. ఆ పక్క ఆవిడ నగ దాచుకుంది. ఇంతట్లో రంగిని వెతుక్కొని వస్తాడు ఈ సోము. సోము వచ్చేసి నువ్వు చూడు నేను ఉంగరం
దొరికిందంటే నువ్వు నమ్మలేదు కదా, వాళ్ళు బంగారం నగే దొరికింది, నాకు నెక్లెస్ దొరికింది, చూడు చూడు, నువ్వేమో టైంకి ఇంటిలో ఇంట్లో లేకుండా వెళ్ళిపోయావు, నేను ఆ చెట్టులో పెట్టి వచ్చాను, నువ్వు ఇక్కడే నిలబడి పట్టుకొస్తాను. వీడికి చూస్తాడు, అక్కడ నగ పక్క ఆవిడ పట్టుకెళ్ళిపోయింది, నగలేదు. అయ్యో నా నగ నా నగ నా నగ అని సోము ఏడుస్తూనే ఉంటాడు. వీడు ఏడుస్తూ ఉంటాను. ఇక
పిచ్చి పట్టిందా వెర్రి పట్టిందా, పని చేసుకోకుండాను చక్కగా కష్టపడి పని చేయవు, నేను వెళ్తున్న పని కూడా చెడగొట్టి నన్ను వెనక్కి తీసుకొచ్చావు, ఇప్పుడు నా నిన్నేమో ఉంగరం అంటావు, ఇవాళేమో నగంటావు, రేపేమో వజ్రం అంటావా, నీకు పిచ్చా కష్టపడి పని చెయ్యవు అని చెప్పి కోపంతో నాలుగు తిట్టేసి ఆవిడ ఇంట్లోకి వెళ్ళిపోతుంది.
అయ్యో లేదే రంగి, నిజంగానే వచ్చిందే, ప్రమాణమే, నేను నాకు దొరికింది, నేను పెట్టానంటే నోరు నేను అన్ని
అబద్ధాలే చెప్తున్నావు, నువ్వు ఇలాగేం లేదు, నీకు నగ దొరకలేదు, ఏమీ దొరకలేదు, కట్టెలు కూడా నీ బద్దకం వేసి నువ్వు ఇలా చేస్తున్నావు అని చెప్పి తిట్టేసి ఆవిడ లోపలికి వెళ్ళిపోతుంది.
మర్నాడు కూడాను సోము ఇంకా అయిపోయింది. ఆ రోజు రాత్రి కూడా పడుకొని మర్నాడు పొద్దున మళ్ళీ వెళ్తారు. వెళ్ళేసరి అదృష్టం చిలక పక్క పక్క నవ్వుతూ ఉంటుంది. దురదృష్ట చిలక మటుకు చాలా కోపం వస్తుంది. అబ్బా నా వల్ల ఇంక ఈ ఆఖరి ప్రయత్నంలో కూడా వాడు బాగుపడకపోతే ఇంక వాడిని వదిలేయడమే నా వల్ల కాదంటుంది అనేసుకొని జామకాయ అంత వజ్రంని వేస్తుంది. ఇది చూసి అతను అనుకుంటాడు, ఆహా ఎవరో విలువైన నగల్ని వజ్రాలు అన్నీ పోగొట్టుకున్నారు, నేనే అదృష్టవంతుడిని, రోజు కూడా దొరుకుతుంది కానీ ఏది నిలబట్టలేదు, రంగి చెప్తే నమ్మట్లేదు అని సోము అనుకుంటున్నా. ఆ వజ్రాన్ని జాగ్రత్తగా ఇలా చేతిలో పెట్టుకొని మెరిసిపోతూ ఉంటుంది అన్నమాట. పట్టుకొని వెళ్తూ ఉంటాడు. వెళ్తూ ఉంటే పైనుంచి గద్ద చూస్తుంది. గద్ద చూసి అబ్బా ఇదేదో తినేది కాబోలు, ఇలా ఇంత చక్కగా పట్టుకెళ్తున్నాడు, నాకు ఆకలి వేస్తుందని గద్ద డమ్మని కిందకి దిగి ఇలా గద్ద రసం జుమ్మని దిగుతూ ఒక్కసారి దిగి పట్టమని పట్టుకొని వెళ్ళిపోయింది. వెళ్ళిపోయి ఒక సోము ఇంటి దగ్గర ఒక పెద్ద చెట్టు ఉంటే ఆ చెట్టు మీద కూర్చొని పొడుస్తుంది. పొడుస్తుంటే దానికి వజ్రం విరగదు కదా, దాని ముక్కుతో పొడవలేదు కదా, ఇది తినేది కాదు చిచి, ఇది నేను అనవసరంగా పట్టుకొచ్చాను, ఆ చెట్లలో వజ్రం ఉంచింది, ఇది వెళ్ళిపోయింది, గద్ద వెళ్ళిపోయింది.
సోము ఇంటికి వచ్చి చెప్తే కూడా పెళ్ళ మళ్ళీ రంగి నమ్మదు. మొదలు మళ్ళీ మొదలే రంగి మామూలుగా వీడిని తిట్టడం, నమ్మకపోవడం జరుగుతూ ఉంటుంది. మర్నాడు మళ్ళీ అడవికి వస్తాడు. అడవికి వచ్చి కట్టెలు కొట్టుకుంటూను తిట్టుకుంటూ ఉంటాడు తన్ని తానే. చిచి, నా అదృష్టం కూడా దురదృష్టంగా మారిపోతుంది, నాది ఏం జాతకం ఇలాగైపోతుంది, లేదా ఇన్ని బంగారం నగలు దొరికే ఎంత హాయిగా దర్జాగా బతకవలసిన వాడిని ఇలా అయిపోయినా తిట్టుకుంటూ ఉంటూ కట్టెలు కొట్టుకుంటూ తిట్టుకుంటూ ఉంటాడు. ఏ అదృష్టం చిలక దురదృష్టం చిలక రెండు చూసి పాపం విచారిస్తాయి. విచారిస్తే అప్పుడు దురదృష్టం చిలక అంటుంది, నేను ఓడిపోయాను, వాడిని నేను బాగు చేయలేను, నా వల్ల కాదు, ఇంకా నువ్వే ప్రయత్నం చేయని అదృష్టం చిలక చెప్తుంది. దురదృష్టం చిలక చెప్తుంది, నా వల్ల వచ్చిన అదృష్టం కూడా నా వల్ల దురదృష్టం అయిపోయింది, కాబట్టి నేనేం చేయలేను, నువ్వు ప్రయత్నం చేయండి. సరే అయితే నేను ప్రయత్నం చేస్తాను చూడు, ఏం జరుగుతుందో చూద్దాం ఉంటుంది. సరే అని చెప్పేసి వీళ్ళిద్దరు మాట్లాడుకున్న తర్వాత ఒక ఐదు రూపాయలకు ఆయన ఏం చేస్తుంది అదృష్ట చిలక, ఈ అదృష్టం చిలక ఒక ఐదు రూపాయల కాయిన్ని సోము కనబడేటట్టు సోము ముందుకేస్తుంది. అరే ఐదు రూపాయలు దొరికాయి కదా సోము తీసి జేబులో పెట్టేసుకుంటాడు. జేబులో పెట్టేసుకుని కర్రలు కొట్టేశాడు. కర్రలు కొట్టేసుకుని నెత్తి మీద మూట కట్టుకొని పట్టుకొని వెళ్తుంటాడు. ఇప్పుడు దురదృష్ట చిలక పక్క పక్క నవ్వుతుంది. ఎందుకు నవ్వుతున్నావు నా అదృష్టం చిలక? నేను నాగ ఇచ్చాను, ఉంగరం ఇచ్చాను, వజ్రం ఇచ్చాను, అవే ఎలా వాడుకోవాలో తెలియలేదు వాడికి, వాడి దురదృష్టం కదా, వాడు ఇంక ఇదేం వాడతాడు ఇలాగానే అంటాను. చూడు ఏం జరుగుతుందో, నువ్వు ఎందుకు అలా అంటున్నావు, పద వాడిని మనం వాడిని ఫాలో అవుదాం, వాడి వెనకాతలే వెళ్దామని ఆ అతని వెనకాల సూర్య వెనకాతలేను చిలకలు కూడా ఎగురుకుంటూ వస్తాయి. కొంచెం దూరం వచ్చేసరికల్లాను ఒక అతను చేప, తన ఫ్రెండ్ అనమాట వీరన్న, అతను ఏం చేస్తాడు, చేపలు అమ్ముతూ ఉంటాడు. చేపలు అమ్ముతూ ఉంటాను, పాపం అక్కడ ఎండలో నిలబడి అమ్ముతుంటే అంట పిలుస్తాడు, ఏం సోమయ్య సోమయ్య చేపలు కొనవా నా దగ్గర అంటేను, నా దగ్గర డబ్బులు లేవు, నేనేం కొంటాను నీకు, నాకే చేపలు లేవు, కట్టలు కొట్టేలా కష్టపడి ఇంటికి వెళ్తున్నాను అని చెప్పంటే, అలా కాదు ఒక ఐదు రూపాయలకి నీకు ఇస్తానులే మంచి చేప కొనవంటే, సరేలే నా దగ్గర ఐదు రూపాయలే కదా ఉందని తీసి ఐదు రూపాయలు తీసి అతనికి ఇచ్చేసి చేప పట్టుకొని కర్రలు పట్టుకొని ఇంటికి వెళ్తాడు. ఆ కట్టెలు చేప కట్టెలు పక్కన పెడతాడు, తడిసిపోయి ఉంటే అందుకని పక్కన పెట్టేస్తాడు. చేప ఇచ్చి చేపలు పులుసు పెట్టామంటాడు. అలాగే అని పట్టుకెళ్తుంది. పట్టుకెళ్ళి చేప కోసేద్దాం చూసారు కదా, చేప నోట్లో ఉంగరం ఉంటుంది. ఆశ్చర్యపోతుంది, ఇదేంటి చేప నోట్లో ఉంగరం ఉందని. గబగబాను ఈ సోము బయట ఉంటాడు కదా, ఈ సోము దగ్గర నుంచి ఏమయ్యా చూడు చేప నోట్లో ఉంగరం ఉందంటాడు. అది చూసి సో ఆశ్చర్యపోతాడు, అదేంటి ఇదే ఉంగరం నాది పోయింది, చెరువులో పడిపోయింది, ఈ చేప మింగేసింది అనమాట అంటే, ఆహా మన అదృష్టం బాగా కలిసి వచ్చింది, చూసావు ఎంత బాగుందని, ఉంగరం దొరికింది, మన పంట పండింది అని సంతోషిస్తున్నాను. సరేలే ఆ కట్టెలు తడిగా ఉన్నాయి, మంచి కట్టెలు ఏమన్నా కొట్టుకురా అంటాడు. చుట్టూ చూస్తూ ఉంటాడు, ఎక్కడా కట్టెలు దొరకవు, ఏం చేయడము, వర్షం పడింది కదా అంత ముందంతాను, ఏం చేయడం ఏం చేయడం అని ఆలోచిస్తూ ఉంటాడు. కట్టెలు కొట్టుకురా కట్టెలు పట్టుకురా అంటేను అంటాడు, కుమ్మారుడు ఇంట్లో కుంటలే కుండలేనట్టు నా ఇంట్లోనేమో కట్టెలు లేవు, కానీ కట్టెలు కొట్టేవాడి ఇంట్లో కట్టెలు లేవు అని చెప్పి తిట్టుకుంటూను అంతా వెతుకుతూ ఉంటాడు అనమాట కట్టెలు కొట్టడానికి. అంతట్లోనే అది పైన చెట్టు ఉంది కదా, చెట్టు మీద కనిపించే చెట్టు మీద కట్టెలేమో అని తెద్దాం పని, కొన్ని కొమ్మలు విరిచగలుదాం ఎండినవి అని చెప్పని అలా ఎక్కుతాడు. ఎక్కేసిన అక్కడ వజ్రం ఉంటుంది.
అరే వజ్రం ఉందండి చెప్పేసి అని గబగబా వజ్రం పట్టుకొని భార్య దగ్గర పరిగెట్టుకుంటూ వెళ్తాడు. ఏమి రంగి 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 అని ఏంటయ్యా అంత ఆనందంగా కేకలేస్తాం, ఏంటైంది ఏంటైందంటే, ఇగో చూడు ఉంగరం లేదనుకో, అది వజ్రం దొరికిందంటే నువ్వు నమ్మలేదు, అగో వజ్రం దొరికింది దొరికింది అంటే అతను ఏమంటాడు, ముందు వెళ్లకుండానే దొరికింది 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 అని అరుస్తూ ఉంటాడు. అరుస్తూ ఉండేసరికి పక్కన ఉన్న ఆవిడ అనుకుంటుంది, అమ్మో ఈ నెక్లెస్ నేను తీసేసుకున్నాను తెలిసిపోయింది. ఆవిడేమో నెక్లెస్ మెడలో వేసుకొని చక్కగా అద్దం ముందు అన్నీ చూసుకుంటూ చక్కగా ఎలా ఉన్నాను ఏమిటో ఆడవాళ్ళం కదా ఇలా చూసుకుంటున్నాను అలా చూసుకుంటూ ఉంటే దొరికింది నాకు దొరికింది నాకు దొరికింది నాకు దొరికింది నాకు దొరికింది నాకు దొరికేసింది అని అరుస్తూ ఉంటాడు. అరుస్తుంటే ఆ పక్క ఆవిడ అనుకుంటుంది, అమ్మో నేను నెక్లెస్ వేసుకోవడం చూశాడు, నేను తీసేసుకున్నాను, ఇప్పుడు నా పరువు అంత బజార్లో పెడతాడు, ఈ నెక్లెస్ మాటదేవాడు నా నాన్న నా భర్త తను చెప్పేస్తాడు, ఈ నెక్లెస్ నాకు ఎందుకు వచ్చింది, నా పరువు తీస్తుందని చెప్పేసి అనుకుంటుంది. ఇంతట్లో ఈ వజ్రం పట్టుకెళ్ళి భార్యకి ఇస్తాడు. చూసావా దొరికింది, నేను చెప్పానా ఉంగరం దొరికిందా వజ్రం దొరికిందా నేను చెప్తాను, నువ్వు నన్ను నమ్మలేదు రంగి అంటాడు. ఇంతట్లో పక్కన అనుకుంటూ పక్క ఆవిడ వస్తుంది గబగబాను. పక్క ఆవిడ వచ్చి సోము సోము రంగి ఏమైందంటే ఆ రోజు సోమేమో వెనక చెట్ల వెనకాతలు ఏదో పెట్టి పెడుతుంటే ఏం పెట్టాడు అని చూశాను, ఇది నగుంది, నగుండి సర్లే ఎవరన్నా పట్టుకుపోతారని మా ఇంట్లో దాచుకున్నాను, నేను దొంగలించలేదు, నేను దాచుకున్నాను దాచాను, మీకు వస్తే ఇచ్చిద్దాం అనుకున్నాను, నేను మర్చిపోయాను, ఈరోజు నాకు గుర్తుకొచ్చిందని చెప్పి ఆ నగ కూడా తెచ్చి ఇచ్చేస్తుంది అనమాట. అప్పుడు వీళ్ళు ఆశ్చర్యపోతారు, చూసావా ఎంత బాగా అయిందని, రంగి నువ్వు నన్ను నమ్మలేదు, ఎప్పుడూ అదృష్టం కలిసి రాదు రాదంటే చూసావా మనకి ఎంత అదృష్టం కలిసి రాదు, ఈ మూడు నాకు దొరికాయి, నేను చెప్తే నువ్వు నమ్మలేదు అని సంతోషంతో ఇద్దరు కూడాను దాంతో కట్టెలు కొట్టడం మానేసి ఆ వచ్చిన వాటి బంగారం వాటితోటి అమ్ముకొని డబ్బులు సంపాదించుకొని బిజినెస్ పెడతాడు. బిజినెస్ పెట్టి పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్ అయిపోతాడు, పెద్ద ఇల్లు ఆకలి అన్నీ కట్టుకుంటాడు. ఇది చూసి చూసావా మనకు అదృష్టం ఇంత బాగా కలిసి వచ్చింది అని ఇద్దరు అవాక్కైపోతారు, మనకి ఇంత అదృష్టం కలిసి వచ్చిందని చాలా ఆశ్చర్యపోతుంటారు. మొత్తానికి ఇల్లు కట్టుకుంటారు, అన్నీ చక్కగా ఉంటారు. ఇవన్నీ చూస్తున్న వాళ్ళ ఇంటి మీదకి వచ్చి ఆ చిలకలు రెండు ఆ చెట్టు దగ్గర వాలే కదా ఆ చిలకలు రెండు అనుకుంటాయి అనమాట. చూసావా అప్పుడు అదృష్టం చిలకను చూసావా ఎలా కలిసి వచ్చిందో అని అంటేను, అంటే నా వల్ల ఏం లాభం లేదంటావా, నీ వల్లే అన్నీ కలిసి వస్తున్నాయి, నేను అంతే ఎందుకు పనికిరాని దాన్ని దురదృష్టవతరాల్ని దురదృష్టపు చిలక నువ్వు అనుకుంటూ ఉంటుంది. అంటే అలా అనకు, నీ వల్ల కూడా కలిసి వచ్చేది ఉంది. ఎంతమందో ప్రజల్ని పట్టి పీడించి డబ్బులు తీసుకుంటూ ఉంటారు, ఎన్నో రకాల అన్యాయాలు చేసి డబ్బులు తీసుకుంటూ ఉంటారు. వాళ్ళందరినీ వెళ్ళి నీ నీ దురదృష్టం వాళ్ళకి కలగజెయ్యి, అప్పుడు వాళ్ళు ఆ డబ్బంతా ఇలా అదృష్టవంతులకు వస్తూ ఉంటుంది. అంతేగాని నువ్వు ఎందుకు పనికిరాని దాన్ని నువ్వు ఎప్పుడు నేను నువ్వు అనుకోకు, నువ్వు కూడా పనికొచ్చేదానివి అని చెప్పి అంటుంది. అప్పుడు సరే అంటుంది. అప్పుడు అదృష్టం చిలకట్ట చూసావా ఐదు రూపాయలు ఉన్నా చాలు, అదృష్టం కలిసి వచ్చేది అంటే ఐదు రూపాయలతో కూడా అదృష్టం కలిసి వస్తుంది. చూసావు కదా నువ్వే నీ కళ్ళతోటి. కాబట్టి ఇక నుంచి నువ్వు ఎలాంటి వాళ్ళ దగ్గర నువ్వు వెళ్ళి దురదృష్టాన్ని ఉండు, మంచి వాళ్ళ దగ్గర దురదృష్టం రావద్దు, నువ్వు రాకు, నేను అదృష్టాన్ని నేను వెళ్ళి వాళ్ళకి హెల్ప్ చేస్తాను, నువ్వేమో అలాంటి వాళ్ళ దగ్గర పీడించి ఆ డబ్బులంతా పీడించే వాళ్ళందరి దగ్గరికే వెళ్ళి వాలి, వాళ్ళందరినీ నువ్వు కష్టాలు పెట్టి ఆ డబ్బు సద్వినియోగం చేసేటట్టు చెయ్యి అని చెప్పి చెప్తుంది. ఇదండి ఐదు రూపాయలతో కలిసి వచ్చిన అదృష్టం. బాగుంది కదా కథ. ఎలా ఉందో కామెంట్లు పెట్టండి, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. దీంతోపాటు లక్ష్మీ నిధి కూడా పెడుతున్నాను, అది కూడా చూ చూసి ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. ఓకేనా? నిన్న శనివారం, నిన్న లేదు కదా వీడియో, అందుకే వాడు ఆదివారం పెడుతున్నాను కాబట్టి అందరూ మిస్ అవ్వకుండా చూడండి. Okay friends, thank you, bye.